దేవుని పిల్లలమైన మనము మన పోరాటంలో ఓడిపోతే దేవునికి మహిమ కాదు. మనము పోరాడే ప్రతి పోరాటంలో మనం ఎప్పుడైతే విజయాన్ని సాధించగలుగుతామో అప్పుడే మన దేవునికి మహిమ కలుగుతుంది. ఇరవై తొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగచేసి వారిని ఆశీర్వదించు. దేవుడు నీ పోరాటాల్లో నీకు విజయము కలుగుటకు ఆయన తన బలాన్ని ఆధారం చేసుకొని నువ్వు నీ పోరాటాల్లో పోరాడాలని ఆయన ఆశిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి ఆశ్రయించు. ఆయన నీకు బలాన్ని ఇవ్వగలడు. నీవు పోరాడే ప్రతి పోరాటంలో తన సామర్థ్యంతో నువ్వు పోరాడి శత్రువులను కూల్చుటకు ఆయన నీకు సామర్థ్యాన్ని ఇవ్వగలడు. ఏ విధంగానైతే దావీదు గొలియాతు ఎదుట ఉన్నప్పుడు చిన్న రాయి చేత పట్టుకొని గొలియాతుని ఏ విధంగా లొంగదీసిండో, ఈ రోజు నువ్వు పోరాడుతున్న పోరాటం ఏదైనా, నీ సామర్థ్యము చిన్నదైనా సరే, దేవుని బలము గనక నీ సామర్థ్యానికి తోడైతే, దేవుని బలము గనక నీకు తోడైతే, నువ్వు ఆ చిన్న సామర్థ్యంతో గొలియాతు లాంటి పెద్ద పెద్ద సమస్యలను నువ్వు నేలకు రాల్చగలవు, విజయాన్ని పొందుకోగలవు, దేవుని ఈ లోకం ఎదుట దేవుణ్ణి మహిమపరచగలవు. అది మాత్రమే కాదు, ఆయన నీకు సమాధానం అనుగ్రహించాలనుకుంటున్నాడు. అపవాది మొదట నీ మనస్సులోని సమాధానాన్ని, నెమ్మదిని దొంగిలించి నీకు నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా అయోమయాన్ని, గందరగోళాన్ని నీలో సృష్టించి నిన్ను లొంగదీయాలనుకుంటాడు. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ఆశ్రయించేవాడిగా ఉంటావో, దేవుని మీద ఆధారపడేవాడిగా ఉంటావో, ఆయన బలాన్ని ఆధారం చేసుకునేవాడిగా ఉంటావో, అప్పుడు నీవు నెమ్మదిగా సమాధానం కలిగి జీవించడం మొదలు పెడతావు. ఎప్పుడైతే నువ్వు నెమ్మది సమాధానం కలిగి ఉంటావో అపవాది నిన్ను కదిలించలేడు, నిన్ను ఓడించలేడు. అది మాత్రమే కాదు, ఆయనను ఆశ్రయించిన ప్రతిసారి ఆయన తన బలమును, తన సమాధానమును నీకు ఇచ్చి నిన్ను ఆశీర్వదించి నిన్ను గొప్ప చేస్తాడు. ఈరోజు నీ జీవితంలో ఏ ఆశీర్వాదాలు కొదవైనయో ఆ ఆశీర్వాదాలన్నీ ఆయన నీకు ఇచ్చి, అవి ఆరోగ్యపరమైన ఆశీర్వాదాలు కావచ్చు, ఆర్థికపరమైనవి కావచ్చు, కుటుంబపరమైనవి కావచ్చు, ఏ రకమైన ఆశీర్వాదాలు నీకు అవసరమో ఆ ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇచ్చుటకు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈ రోజు నుంచి దేవుని బలమును, సమాధానమును, ఆశీర్వాదములను నువ్వు పొందుకుందువు గాక. దేవుడు నిన్ను గొప్పగా బలపరిచి నీకు సమాధానమును, ఆశీర్వాదములను దయచేయును గాక. ఆమేన్.